ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఆ, సాయిబాబాను చాలామంది హిందువులు అంటే కట్టర్ హిందువులు వీళ్ళు ఎందుకు దూరం పెడతారు, తిడుతూ ఉంటారు అంటే ఇది అనమాట. సాయిబాబా భక్తులు చేస్తున్న అతి ఘోరమైన పని ఏంటంటే ఆ, సాయిబాబా ఫోటో పైన పెట్టడం, ఆ వెంకటేశ్వర స్వామి కానీ కృష్ణుడు కానీ ఆంజనేయ స్వాములు అంటే ఇంకా ఏంటి వినాయకుడు వీళ్ళందా విష్ణు విశ్వర బ్రహ్మ మహేశ్వర అందరు కూడా ఆయన కింద అన్నట్టుగా పెడుతున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయము? ఇలా చేయడం తప్పు అన్న విషయం మనం హిందువులు ఖండించాలి. ఇప్పుడిప్పుడే మనం మేల్కొంటున్నాం. మరి ఇంత దారుణంగా ఎలా పెట్టగలుగుతున్నారంటే హిందువులు సత్తు సన్నాసులాగా కూర్చుంటున్నారు. ఇప్పటికీ ఇంకా మనం రేజ్ చేయట్లే, గొంతు లేపాలి, థియేటర్లు దగ్గర వెళ్ళి పెద్ద ఎత్తున ధర్నాలన్నా చేయాలి, తిడుతూ వీడియోలన్నా పెట్టాలి. ఈ మధ్య ఎక్కడైనా హిందువులకు వ్యతిరేకంగా ఆ, ఏమాత్రం ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా బాగా రియాక్ట్ అవ్వగలుగుతున్నారు. సో మరి ఇలాంటి హిందుత్వాన్ని మనం ప్రోత్సహించాలి. అయితే ఒకటే అడుగుతున్నా డైరెక్టర్ని, ఈ సినిమా డైరెక్టరు ఆ, పేరు ఏ, ఈ సినిమా పేరు మరి అంటే సునీల్ మరియు యాంకర్ ఆ, ఈమె పేరు యాంకర్ శ్యామల, యాంకర్ శ్యామల మరి సునీల్ వీళ్ళిద్దరు మూవీ అనమాట ఇది. సో ఈ మూవీలో ఇలా పెట్టారు. మనకి ఎప్పటి నుంచో ఈ హిందూ దేవుళ్ళను తగ్గిస్తూ అంటే హిందువులను విలన్గా చేస్తూ కూడా పెడుతున్నారు. హిందూ ఆ, పూజారులను కామెడియన్గా పెట్టడం అంటే బ్రహ్మానందం ఉంటాడుగా చాలా వాటిల్లో, ఇలా పెడుతూ ఎంటర్టైన్ చేస్తున్నారు. దీనివల్ల మరి మనకు బ్రాహ్మణ్స్ పైన కూడా ఆ, కొంచెం చెడు అభిప్రాయం వస్తుంటుంది. ఎక్కడైనా క్రిస్టియన్ ముస్లింకి పాత్రలు ఇస్తే మాత్రం వాళ్ళను చాలా మంచి పాత్రలు ఇస్తారు వాళ్ళకి. మీరు సాయి సినిమాలో ఆ, మరి సుమ భర్త ఆయన ఏంటి ఒక కోచ్, ముస్లిం కోచ్, అతను చాలా సిన్సియర్గా ఉంటాడు, టోపీ పెడతాడు, ఎంతో నమాజ్ చేసి మోటివేట్ చేస్తాడు ఆ పిల్లలందరినీ. సో అలా అట్లాగే పాస్టర్ క్యారెక్టర్లు కూడా చాలా మంచి మంచి క్యారెక్టర్లు ఇస్తారు. సరే, ఇక్కడ సాయిబాబా ముఖ్యంగా మాట్లాడాలంటే మరి సాయిబాబా భక్తులు గుర్తుంచుకోవాలి, ఎక్కడ కూడా ఈ మిగతా దేవుళ్ళను తగ్గించి పెట్టకూడదు అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కాళ్ళ దగ్గర పెడుతున్నారు అన్న విషయం చాలా చోట్ల విన్నాము, చూసాం. మరి ఇది ప్రత్యక్షంగా చూస్తున్నాం ఈ ఎగ్జాంపుల్. అంటే సాయిబాబా కాళ్ళ దగ్గర, సాయిబాబానేమో మెయిన్ గుడి, మెయిన్ దేవుడు అన్నట్టుగా ఉంటారు. ఉత్సవ విగ్రహాల్లాగా కృష్ణుడు కానీ లేకపోతే వినాయకుడు కానీ అక్కడ బయట పెడతారు. అంటే ఇవన్నీ ఉత్సవ విగ్రహాలు, అసలైన విగ్రహం సాయిబాబాది. సాహెబ్ బాబా ఆయన, సాహెబ్ అంటే ముస్లింలు సాహెబ్ అంటారు. సో ఆయన బాబా అంటే ఈ దేవుడికి సంబంధించిన వాళ్ళందరూ బాబా అని పిలుస్తారు కాబట్టి బాబా. సో సాహెబ్ బాబా అన్న పేరే అది కాలక్రమేణా సాయి బాబాగా మారిపోయింది. అది గుర్తుపెట్టుకోండి హిందువులు. కామెంట్ పెట్టండి మీ అభిప్రాయం, మీ లైక్స్ పెట్టండి, షేర్ చేయండి. Thank you very much. జై శ్రీరామ్.